దేవుడిని అడ్డం పెట్టుకుని స్వార్థ రాజకీయాలు చేస్తున్నారని సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లపై విమర్శలు చేశారు. నాయుడుపేట మండలం తిమ్మాజికండ్రిగలోని శ్రీ అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైసీపీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం 108 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఇక శ్రీవారి లడ్డూ ప్రసాదంపై అసత్య ప్రచారాలు చేశారని, భక్తుల మనోభావాలు దెబ్బతీశారని విమర్శిస్తూ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
మళ్ళీ నిన్నటి నుంచి మళ్ళీ ఫ్లెక్సీలు కట్టడం, మళ్ళీ దాంట్లో కల్తీ జరిగింది కదా అని మరి ఒక మాటలో మాట్లాడుతున్నంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి కాదు. ఒక అడుగు ముందుకేసి మరి చంద్రబాబు నాయుడు గారు ఆడ చెప్తారంటే మీటింగ్లో, క్యాబినెట్ మీటింగ్లో, మీరు మనం తప్పు చేసేసాము, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలకి చెప్పేస్తారు అని మరి క్షమాపణలు చెప్పకుండా మరి చేస్తున్నారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఉండదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, ఆయన పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి క్షమాపణ చెప్పాలి. ఈరోజు తెలిసింది జంతు కొవ్వు కలవలేదు అని నిగ్గుతేలింది. ప్రాయశ్చిత్తం చేసుకోండి, పోండి, మళ్ళీ గుళ్ళు అడగండి, ఏడుకొండల వాడి చెంతను చేరి పాదాలు చెంత చేరి చెంపలేసుకొని మరి క్షమాపణ కోరాలని మరి ఆ బుద్ధిని ఈ అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి.